అందరూ ప్రేమలో పడతారు, కానీ కొంతమంది మాత్రమే ఆ బంధానికి కట్టుబడి చివరి క్షణం వరకు ప్రయాణాన్ని సాగిస్తారు. నువ్వు నేను ఒకటే అనుకున్నాను, కానీ నీ జీవితం వేరు, నా జీవితం వేరు అని తెలిసేలా చేశావు. ప్రేమ ఎక్కువ ఉన్న చోట కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది బంగారం. ఆ కోపాన్ని నా లోపంగా చూడకు. రోజు టైం చూస్తూ కూర్చుంటా తెలుసా, నువ్వు నాతో మాట్లాడే క్షణం ఎప్పుడు వస్తుందా అని. నువ్వు నాకు కావాలి అనుకోవటం ఆశ అయితే, నీతో జీవితాంతం బ్రతకాలి అనుకోవడం అత్యాశ. కానీ నీ ప్రేమని పొందాలి అనుకోవడం నా కోరికరా. ఇది అర్థం చేసుకోవా ప్లీజ్.